ఐదు సంవత్సరాల రాజకీయ జీవితంలో ప్రతి నిత్యం ఎదుర్కొంటున్న సమస్య, బాధపడుతున్న సమస్య నిరుద్యోగ సమస్య. ఒకప్పుడు చదువు అనేది కొద్ది మందికే పరిమితమైంది. గుడిసెల్లో ఉన్న వాళ్ళు కావచ్చు, ఉన్నవాళ్ళు కావచ్చు, లేని వాళ్ళు కావచ్చు, ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు, అందరూ కూడా గొప్పగా చదువుకుంటున్నారు. పెద్ద పెద్ద చదువు చదివినప్పటికి కూడా ఉద్యోగ అవకాశాలు లేక ఇవాళ నిరుద్యోగ యువత ఇవాళ ఇబ్బంది పడుతున్న ఈ పరిస్థితులలో మన మోడీ గారు స్వయంగా నిరుద్యోగ సమస్యను అడ్రస్ చేయాల్సిన అక్కరున్నది, ఈ యువతని పనిలో పెట్టాల్సిన అక్కరున్నది, దేశ నిర్మాణంలో భాగం చేయాల్సిన అక్కరుందని చెప్పి స్వయంగా బడ్జెట్లో నాలుగు లక్షల కోట్ల రూపాయలు కేటాయించి నిరుద్యోగ సమస్యని ఎట్లా ఎదుర్కోవాలనో విధి విధాలు ఖరారు చేసిండ్రు. ఇవాళ నేనుగా మల్కాజిగిరి పార్లమెంటు, కూకట్పల్లి, కుత్బుల్లాపూర్, కంటోన్మెంట్, మేడ్చల్, మల్కాజిగిరి, ఉప్పల్, ఎల్బీ నగర్ ఈ ఏడు నియోజకవర్గాలతో పాటుగా ఇరవై ఐదేళ్లుగా నాకు అండగా ఉన్న ఆశీర్వదించినటువంటి హుజురాబాద్ నియోజకవర్గం, మొన్న మేము కొత్తగా పోయి నన్ను ఆశీర్వదించమంటే అక్కనే చేర్చుకున్నటువంటి గజ్వేల్ నియోజకవర్గం, ఈ ఈ తొమ్మిది నియోజకవర్గాల్లో ప్రతి ఇంటిని కూడా ఇలా పదుల సంఖ్యలో మా వాలంటీర్స్ కావచ్చు, ఈ సంస్థలో పనిచేసే ఉద్యోగులు కావచ్చు, ఇంటింటికి సర్వే చేసి వాళ్ళు ఏం చదువుకున్నారు, వాళ్ళకి ఎక్కడ ఉద్యోగాలు కల్పించాలనో ఆ బాధ్యతను ఈ రోజు నుంచి మా వాళ్ళు టేకప్ చేయడం జరిగింది. ప్రతి నెల ఒక వెయ్యి మందికి తగ్గకుండా ఉద్యోగాలు కల్పించడమే ఈ సంస్థ యొక్క ధ్యేయంగా మేము ఆవిష్కరించబోతా ఉన్నాం. అదృష్టం ఏంటంటే ఇక్కడ బాచుపల్లి కావచ్చు, జీడిమెట్ల కావచ్చు, చెర్లపల్లి కావచ్చు, ఉప్పల్ కావచ్చు, మల్లాపూర్ కావచ్చు, ఇవన్నీ కూడా పారిశ్రామిక ప్రాంతాలు. హైదరాబాద్ ఐటీకి ఒక హబ్గా ఉన్నటువంటి ప్రాంతం. ఇవాళ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ కూడా గొప్పగా ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి ఇక్కడ కూడా కొన్ని వేల వేల ఉద్యోగాల కల్పన కోసం ఆస్కారం ఉంది. కాబట్టి ఇవాళ ఈ తొమ్మిది నియోజకవర్గాలే కాకుండా తెలంగాణ వ్యాప్తంగా కూడా అనేక మంది పేదలు మా మీద నమ్మకంతో మా కొడుకు ఎంసీఏ చదివిండు, మా కొడుకు ఎంబీఏ చదివిండు, మా కొడుకు ఇంజనీరింగ్ చదివిండు అని ఉద్యోగం కల్పించమని చెప్పిన ఎవరైతే వస్తుందో వాళ్ళందరికీ కూడా ఏదో రకంగా ఉద్యోగం కల్పించడమే మా ఎజెండాగా, మా ఉద్యోగం కోసం వచ్చిన ప్రతి మనిషికి ఏదో రకంగా ఉపాధి కల్పించడమే మా ఎజెండాగా, నిరుద్యోగ యువత లేని నియోజకవర్గాలుగా తీర్చిదిద్దడమే ఎజెండాగా ఈ సంస్థ పనిచేయబోతా ఉంది. కాబట్టి దీనికి సంపూర్ణంగా సహకరించాలని, నిరుద్యోగ యువత ఇలా దీన్ని వాడుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అవసరమైతే మేమే వాళ్ళ చదువును బట్టి వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క వాళ్ళ చదువును బట్టి వాళ్ళు కోరుకునే ఉద్యోగం ఇది కావాలని చెప్పి ఏదో కోరుకుంటారో దానికి అనుగుణంగా మేము స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు కూడా పెట్టి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కూడా పెట్టి వాళ్ళని డిశ్చార్జ్గా చేసే ప్రయత్నం కూడా చేస్తాం. ప్రపంచంలో ఏ దేశంలో నర్సుల అవసరం ఎక్కడ ఉన్నది, డాక్టర్లు ఎక్కడ అవసరం ఉన్నారు, ఇతర IT employees ఎక్కడ అవసరం, దాన్ని కూడా మాకు మా వాళ్లకు ఇంటర్నేషనల్ ఎక్స్పోజర్ కూడా ఉంది కాబట్టి దానికోసం కూడా తప్పకుండా మేము ప్రయత్నం చేస్తాం.